Vijayanagaram AMC చైర్మన్గా కర్రోతు నరసింగరావు, వైస్ చైర్మన్గా చంద్రనాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. బుచ్చన్న కోనేరు వద్ద ఏఎంసీ కార్యాలయంలో పాలకవర్గ సభ్యులు బాధ్యతలు చేపట్టారు. కూటమి నేతలు వారికి అభినందనలు తెలియజేశారు.
అను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రభుత్వం వారిచే నియమింపబడినందున భారత విధులకు విశ్వాస పాత్రులనై నిర్వహించగలను. ప్రమాణం చేసిన అయిపోయిందండి ప్రమాణ స్వీకారం. ప్రమాణం చేసిన విజయనగరం మార్కెట్ కమిటీని ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి
ప్రధాన కార్యదర్శి శ్రీ ఐబీపీ రాజు గారు పాలక మండలిని అలాగే జరుగుతుంది. అలాగే దయచేసి ఇక్కడే అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి లైన్ లో రావాల్సింది. ఒక్కొక్కరు దయచేసి అందరూ అటువైపు నుంచి వచ్చి ఇటువైపు నుంచి దిగిపోవాలండి.
మూడు పార్టీల పెద్దల తాలూకా ఆశీర్వాదం ఈరోజు మాకు అందించి మీ వర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి అలాగే విజయనగరం ఈరోజు విజయనగరం మార్కెటింగ్ కమిటీ పాలకవర్గం అనేది ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. గౌరవనీయులు మా అందరికీ ఆదర్శప్రాయులు, మార్గదర్శి అయినటువంటి అశోక్ గజపతిరాజు గారి ఆశీస్సులతో గౌరవ శాసనసభ్యురాలు అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారి సూచనలతో, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకుల తాలూకా ఆశీర్వచనాలతో ఈరోజు విజయనగరం పాలకవర్గం అనేది కొలువుదీరడం జరిగింది. ఈరోజు చెప్పింది ఒకటే, పెద్దలందరూ కూడా ఏ విధమైన ఆలోచనతో, ఏ విధమైన మంచి వడివడికతో ముందుకు సాగాలనే ఆలోచనతో మాకు ఈ అవకాశం కల్పించారు. ఎక్కడా కూడా పెద్దల తాలూకా నమ్మకాన్ని కానీ వారి తాలూకా ఆలోచన కానీ ఏ విధమైన డీవియేషన్ లేకుండా మంచిగా ఈ విజయనగరం నియోజకవర్గంలో ఉన్న ఈ మార్కెటింగ్ కమిటీ అభివృద్ధికి మా పాలకవర్గం అంతా పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రత్యేకించి విజయనగరంలో మార్కెట్ యార్డ్ కమిటీ పరిపూర్ణంగా పాలక సభ్యులు అందరూ కూడా మన చైర్మన్ గారు కర్రోతు నరసింగరావు గారికి మనస్ఫూర్తిగా ఛార్జ్ తీసుకుంటున్నందుకు కంగ్రాచులేషన్స్ అండి. అదేవిధంగా వైస్ చైర్మన్గా మా జనసేన తరపు నుంచి బొబ్బా చంద్రనాయుడు గారికి మనస్ఫూర్తిగా నా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా డైరెక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకించి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. అయితే ఈరోజు మనం చూస్తే పూర్తిగా ఎక్కడ చూసినా స్టేట్లో పాలక పక్షమే, ఇంకా ప్రతిపక్షం అన్నది లేదు, పూర్తిగా తుడిపేశాం. ఈరోజు నేను ప్రత్యేకించి చెప్పడం ఏంటంటే పరిపాలనలో ముందుకు వెళ్తున్నాం, అది తప్పకుండా కూటమి ప్రభుత్వంలో తప్పకుండా సాధ్యమే కాదు తథ్యమని భావిస్తూ వీళ్ళకి అన్ని విధాలుగా సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలతో పాటు కూటమిలో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ విజయనగరంలో ఇది చాలా పెద్ద ఏఎంసీ మార్కెట్ యార్డ్ కమిటీలో ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని న్యాయంగా అన్ని విధాలుగా అందుబాటులో ఉన్న ఈ కమిటీని మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తాను. Thank you very much.